లేటెస్ట్గా శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోమో విడుదలైంది. లవర్స్ డే స్పెషల్గా ఈ షోను చేశారు. ఇందులో తమ మనసులో ఉన్నవాడు తన లవర్ గురించి రష్మి బోర్డు మీద పేరు రాయాల్సి ఉంది. అయితే ఎస్ అనే అక్షరం రాసి దోబూచులాడింది. ఇది సుడిగాలి సుధీర్ పేరే అయి ఉంటుందని అంతా భావిస్తున్నారు. అసలు విషయం చెప్పకుండా ప్రోమో కట్ చేశారు. ఏదో క్యూరియాసిటీని క్రియేట్ చేశారు. దీనిపై నెటిజన్లు స్పందిస్తున్నారు. ఇలాంటివి ఎన్నో చూశామని, ఇవన్నీ టీఆర్పీ రేటింగ్ సంబంధించిన స్టంట్స్ అని అంటున్నారు. తీరా చూస్తే అందులో ఏముండదని, వేరే ఎవరి పేరు రాస్తుందని, ఇలాంటి వాటిని నమ్మొద్దంటున్నారు నెటిజన్లు. వీళ్ళు టీఆర్పీ కోసం సుధీర్ను వాడుకుంటున్నారని కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇకనైనా ఈ రేటింగ్ స్టంట్స్ ఆపాలని రష్మికి కౌంటర్లు వేస్తున్నారు. ఎలాంటివి భరించలేకపోతున్నామని అంటున్నారు. ఓ రకంగా రష్మి సుధీర్ జోడిపై చేసే స్కిట్ల విషయంలో నెటిజన్లు విసుగెత్తిపోయారు. అందుకేనేమో ఘాటుగానే కౌంటర్లు వేస్తున్నారు. అయితే తరచూ టీవీ షోలో వీరి ప్రస్తావన వస్తుంది. రష్మి సుధీర్ ప్రస్తావన తెస్తూ షోకి హైప్ ఇస్తుంది. టీఆర్పీ రేటింగ్ను పెంచే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇది చాలా కాలంగా నడుస్తుంది. ప్రస్తుతం వీరిద్దరు కలిసి షో చేయడం లేదు. చాలా రోజుల క్రితమే సుధీర్ జబర్దస్త్ను వదిలేశాడు. కానీ అడపా తడపా ఆయన ప్రస్తావన తీసుకొస్తుంది రష్మి. ఇటీవల సంక్రాంతి షోలోనూ కలిసి రచ్చ చేశారు. మళ్లీ పాత రోజులను గుర్తు చేశారు.